ఓకే, ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొంది యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చాడు. సహోదరుల, నా సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభువైన యేసును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేనెంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ఇస్సాకు అనగా నవ్వు, ఇస్సాకు విధేయుడు, ఇస్సాకు ధ్యానించువాడు, ఇస్సాకు ప్రేమ కలిగిన వాడు, ఇస్సాకు సమాధానపరచువాడు, ఇస్సాకు ప్రార్థనాపరుడు, ఇస్సాకు విశ్వాస వీరుడు, ఇస్సాకు సాక్ష్యము కలిగిన వాడు. అసూయపడిన ఫిలిష్తీయులే ఇస్సాకుతో సమాధానపడి ఒక గొప్ప సాక్ష్యం ఇస్తారు. ఇప్పుడు నీవు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడు, యెహోవా నీకు తోడై ఉండుట మేము చూచితిమి అని సాక్ష్యం ఇచ్చారు. కారణం ఏమంటే ఇస్సాకు నూరంతలు ఫలము పొందాడు. మన ఆధ్యాత్మిక జీవితములో మనం చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నము సఫలము కావాలి అంటే మనం ప్రార్థన చేయాలి. మొదటి కీర్తన 2వ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలమున యోర నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండు. కీర్తనాకారుడు అంటాడు 57వ కీర్తన మొదటి 2 వచనాలలో, మహోన్నతుడైన దేవునికి నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కనుక మరి ఇక్కడున్న ఈ పొలము, ఈ తోట ఒక యవనస్తుడు, పేరు చెప్పండి, ఒక యవనస్తుడు మరి ప్రారంభించాడు. కనుక మీ ఆధ్యాత్మిక జీవితంలో మరి ఇస్సాకు వలె నూరంతలు ఫలించినట్లుగా మీరు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను.